వాస్తు ప్రకారం ఇంటి నిర్మాణం జరుపుకోవడమే కాదు, ఇంట్లోని వస్తువులు, ఇంటి ఆవరణలో మొక్కలు పెంచుకునే విషయంలో కూడా నియమాలున్నాయి. దీని ప్రకారం ఇళ్లలో చెట్లను నాటాలి అన్నప్పుడు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అలా చేయడం ద్వారా జీవితం సంతోషం, సంపన్నంగా సాగుతుంది. ఇంటి ఆవరణలో పెంచుకునే మొక్కల్లో ఒకటి నిమ్మ మొక్క. అయితే ముళ్ళ మొక్కలను ఇంట్లో పెంచుకునే విషయంలో కొన్ని వాస్తు నియమాలున్నాయి. అవేంటో చూద్దాం. ఇంట్లో నిమ్మ చెట్టును పెంచుకోవాలంటే సరైన స్థలాన్ని ఎంచుకోవాలి. ఎందుకంటే ఈ నిమ్మ మొక్కను తప్పు దిశలో నాటడం వల్ల ప్రయోజనం కంటే హాని కలుగుతుంది. ఇంట్లో నిమ్మ చెట్టు నాటుకోవాలనుకుంటున్నారా? అయితే కొన్ని విషయాలు గుర్తుంచుకోండి. నిమ్మ చెట్లను ఇంటికి ఎడమ వైపున లేదా కుడివైపున నాటాలా అనే విషయం తెలుసుకోండి. ఇంట్లో సరైన దిశలో నిమ్మకాయ మొక్కను నాటితే ఆర్థిక శ్రేయస్సును ఆకర్షిస్తుంది. అలాగే నిమ్మలోని ఔషధ గుణాలు అనేక ఆరోగ్య సమస్యలను నయం చేయడంలో సహాయపడతాయి. దీని ఆకులు, పండ్లు ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. ఇంట్లో వాస్తుదోషం ఉంటే నిమ్మ చెట్టు దాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం నిమ్మకాయ చెడు దృష్టిని, ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. జాతకంలో శనిగ్రహ దుష్ప్రభావాలతో బాధపడేవారు ఇంట్లో నిమ్మ చెట్టు నాటుకోవడం శుభప్రదం. ఇలా చేయడం వల్ల జాతకంలోని శనీశ్వరుడు ప్రతికూల శక్తిని తగ్గిస్తాడు. నవగ్రహాల్లో ఛాయాగ్రహాలైన రాహువు, కేతువుల ప్రభావాన్ని తగ్గించడంలో నిమ్మ చెట్టు ప్రభావవంతంగా పరిగణించబడుతుంది. జాతకంలో ఏదైనా గ్రహ దోషం ఉంటే నిమ్మ చెట్టుకు క్రమం తప్పకుండా నీరు పోయడం వల్ల ఉపశమనం లభిస్తుంది. ఇంటికి దక్షిణం లేదా నైరుతి దిశలో కూడా నిమ్మ చెట్టును నాటచ్చు. ఇంటి ప్రధాన ద్వారం కుడివైపున నిమ్మ చెట్టు నాటడం శుభప్రదం.